పోలవరం నిధులు దారి మళ్లించి చరిత్రహీనుడిగా మిగిలిపోయిన జగన్మోహన్ రెడ్డి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు మీడియా సమావేశం నిర్వహించారు.
రాష్ట్ర విభజన చట్టంలో జాతీయ ప్రాజెక్టుగా గుర్తించబడి 100% నిధులతో కేంద్ర ప్రభుత్వమే నిర్మాణం చేసే జాతీయ ప్రాజెక్ట్ని ముఖ్యమంత్రి జగన్ రెడ్డి మూర్ఖత్వం వల్ల, నిర్లక్ష్యం వల్ల దోపిడీ కార్యక్రమంలో భాగంగా రివర్స్ టెండరింగ్ అనే డ్రామా ఆడి ప్రజావేదిక విధ్వంసంతో ప్రారంభమైన జగన్ రెడ్డి పరిపాలన జాతీయ ప్రాజెక్టు పోలవరం డ్యాంలో డయాఫ్రమ్ వాల్ విధ్వంసంతో పరిపాలన ముగిసింది. పోలవరం జాతీయ ప్రాజెక్టుకి జాతికి ద్రోహం చేశాడు జగన్ రెడ్డి. బహుళార్థ సాధక project, multipurpose irrigation hydropower project, 960 మెగావాట్లు జల విద్యుత్ ఇచ్చే ప్రాజెక్టు, 50 లక్షల ఎకరాలు డైరెక్ట్లీ ఇండైరెక్ట్ సాగు చేసుకునే అదృష్టం ఉన్న ప్రాజెక్టు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాకముందు కాలువలో తవ్వకాలకే, మట్టి పనులకే పరిమితమైన పోలవరం డ్యామ్ ప్రాజెక్టు పనులు, ప్రాజెక్టులో 5% పనులు ముందుకెళ్ళని రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్మాణం చేయబడ్డ హెడ్ వర్క్స్ కావచ్చు, డయాఫ్రమ్ వాల్ కావచ్చు, అక్కడ జరుగుతూ ఉన్న నిర్మాణాలన్నీ కూడా సుమారు ఈస్ట్ వెస్ట్లో 7 గ్రామాలు డ్యామ్ సైట్లో ఉన్నాయి. వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చిన డబ్బుల్లో కూడా ఆనాటి ప్రభుత్వంలో ఉన్న కొంతమంది దళారులు నిర్వాసితులకు ఇచ్చిన డబ్బులు తినటం వల్ల మళ్ళీ ఆ సమస్య పరిష్కారం చేసి వాళ్ళకు 115 కోట్లు మళ్ళీ క్యాబినెట్లో తీసుకెళ్ళి ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వ పెద్దలతో ఒప్పించి లైఫ్ లైన్ ప్రాజెక్టు, ఇది జాతీయ ప్రాజెక్టు, నిధులు రీఎంబర్స్ చేయాలి, పనులు త్వరగా అవటానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము ఖర్చు పెడతాం, ఆ డబ్బుల్ని నాబార్డు ద్వారా మీరు రీఎంబర్స్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు ప్రతి సోమవారాన్ని పోలవరంగా గుర్తించి ఈ దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఒక ప్రాజెక్టు దగ్గరికి 28 సార్లు వెళ్ళి ఉండరు. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా 82 సార్లు వర్చువల్ ఇన్స్పెక్షను ఏ ప్రాజెక్టుకి చేసి ఉండరు. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోనే పోలవరం 32,215 క్యూబిక్ మీటర్ల కాంక్రీటు కంటిన్యూగా 24 గంటలు కాంక్రీట్ వేసిన ప్రాజెక్ట్ ఈ దేశంలో ఒక్క పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టే. ఆ విధంగా ఈ ప్రాజెక్టు గురించి రాష్ట్రంలో కరువు విలయతాండవం చేయకుండా ప్రతి చెరువుకి, ప్రతి ప్రాంతానికి, ప్రతి కాలువకి నీళ్ళు వెళ్ళాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఆ రోజు రాష్ట్ర విభజన జరిగి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి క్యాబినెట్లో 7 ముంపు మండలాలు పక్క రాష్ట్ర భూభాగంలో ఉన్నాయి. మన భూభాగంలో 7 ముంపు మండలాలు వస్తే నిర్వాసితులకి న్యాయం చేసి వాళ్ళకి ఇళ్ల నిర్మాణం చేసి వాళ్ళకి ఇస్తామన్న డబ్బులు ఇచ్చి ప్రాజెక్టుని త్వరితగతంగా పనులు పరిగెత్తించాలని 5% అవనే హెడ్ వర్క్స్ పనులు 72% తీసుకెళ్ళి దగ్గర దగ్గర 11,923 కోట్లు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఖర్చు పెడితే మీ ఐదేళ్ల నిర్వాకం 5,825 కోట్లు. వైసీపీ ప్రభుత్వం నిర్వాకం 5,825 కోట్లు పనులు చేశారు ఐదేళ్ళు మీరు. 15 నెలలు డయాఫ్రమ్ వాల్ పనులు ఉద్దేశపూర్వకంగా దెబ్బతీశారు. మళ్ళీ మళ్ళీ నొక్కి చెప్తా ఉన్నాను, ఉద్దేశపూర్వకంగా గోదావరి వరదల్ని 2019లో, 2020లో ఉద్దేశపూర్వకంగా ఏదైతే earth cum rockfill dam, ECRF dam పనులు ప్రారంభం చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా నిర్మాణం చేశారు, నేనెందుకు ఆ పనులు ముట్టుకోవాలి, నేను రివర్స్ టెండరింగ్ చేస్తున్నా, వేల కోట్లు తప్పు జరిగింది, మమ్మల్ని తీసుకెళ్లి జైల్లో పెడతాం అని ఎన్నో మాటలు, పిచ్చి మాటలు మాట్లాడారు. మొట్టమొదటిసారి పనిచేసిన ఇరిగేషన్ మినిస్టరు బుల్లెట్ దిగిందా లేదా అని శాసనసభలో చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని ఆ రోజు అహంకారపూరితంగా మాట్లాడిన ఇరిగేషన్ మంత్రి ఇవాళ ఎక్కడున్నాడు? రెండో ఇరిగేషన్ మినిస్టర్ వచ్చాడు ఈ 5 ఏళ్లలో. పోలవరం డ్యామ్ పనులంటే చేతులు ఎత్తేసాడు. డ్యాన్సులు చేయటం తప్ప పోలవరం డ్యామ్ ఎప్పుడు కడతాం, పోలవరం డ్యాంలో ఏం పనులు చేస్తున్నాం, జరుగుతున్న పనులు ఏంటి అనేది చెప్పే చిత్తశుద్ధి కానీ, రైతుల పట్ల ఏమాత్రం కూడా అంకితభావం లేకుండా.